జరిగే కొన్ని చోట్ల జరుగుతున్నాయి కదా ఇన్సిడెంట్స్, వాటి గురించి అయితే మాట్లాడుకోవడానికి అయితే మాట్లాడడానికి అయితే వచ్చాను. ఏంటంటే కొంతమందికైనా అవేర్నెస్గా కలిగి కొంచెం మారతారేమోనని ఒక చిన్న ఆశ అండి, అంతకుమించి ఏం లేదు. ఒకప్పుడు అంటే చాలా రోజుల క్రితం, చాలా సంవత్సరాల క్రితం ఆడపిల్ల పుట్టిందంటే చాలా కుటుంబాల్లో ఏంటంటే మళ్ళీ ఆడపిల్ల పుట్టిందా, అబ్బాయి పుట్టలేదా అన్న అనే వాళ్ళు ఉన్నారు. అలానే కొంచెం జనరేషన్ మారిన తర్వాత ఇప్పుడు కొంతమంది ఎలా ఉన్నారంటే ఆడపిల్లని లక్ష్మీదేవిలాగా భావించి మా ఇంటికి లక్ష్మీదేవి పుట్టింది అని హ్యాపీగా ఫీల్ ఫీల్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు. అలా కొంతమంది అయితే ఇంకా ఆడపిల్ల పుట్టిందా, మళ్ళీ ఆడపిల్ల పుట్టిందా అనే వాళ్ళు కూడా ఉన్నారండి. వాళ్ళు ఇంకెప్పటికీ మారరు. అయితే అలానే నా అలా భావించే లక్ష్మీదేవిలాగా పుట్టిందని భావించే వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్ నుండి ఇప్పుడు ఎలా అయిపోతుందంటే అమ్మో ఆడపిల్ల కనాలంటే భయం వేస్తుంది అనే అంతవరకు అయితే వస్తుంది. అంటే ఇప్పుడు మనం ఉన్న సొసైటీలో అయితే అలా అయితే అయిపోయింది. ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే మనం చాలా చోట్ల, చాలా అంటే చాలా చోట్ల మనం అయితే న్యూసెస్లో వింటున్నాము. అలానే మన సరౌండ్స్ సరౌండింగ్స్లో కూడా అయితే వింటున్నాం కదా, మన చుట్టుపక్కల జరిగే వాటిని బట్టి కూడా మనం చాలా వరకు అయితే వింటున్నాము. నేను మాకు రీసెంట్గా ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ బ్యాక్ నేను ఒక వీడియో అయితే తీశాను కదా, ఇలా తేనె అమ్మడానికని వచ్చేసి పాపని రేప్ అదే రేప్ చేయడానికి అయితే వచ్చారు అని చెప్పి చెప్పాను కదా. అలా ఒకప్పుడు నేను ఏంటంటే న్యూస్లో వినేదాన్ని, అంటే మా దగ్గర జరగక తలకి సిచ్యువేషన్ న్యూస్లో వినేదాన్ని. అలాంటిది మన దగ్గర వరకు అలాంటి ఇన్సిడెంట్స్ వస్తున్నాయి అంటే మనకి ఇంకా చాలా భయం వేస్తుంది కదా. ఎక్కడో జరిగిన దానికన్నా మన సరౌండింగ్స్లో జరిగిన దానికి కూడా చాలా అంటే చాలా భయం వేస్తుంది. ఇప్పుడు ఎక్కడో జరగ జరగుండొచ్చు, రేపు మనకి దగ్గరలో జరగచ్చు. అలా కాకపోతే ఇప్పుడు ఏంటంటే అసలు చిన్న ఒక ఇన్సిడెంట్ మీరు చూసారండి న్యూస్లో అయితే బాగా అయితే చెప్తున్నారు కదా, ఒక ఇన్సిడెంట్ ఐదు నెలల పాపని వాళ్ళ రిలేషన్ వాళ్ళే తాతయ్య వరుస అవుతాడంట, అతను అలా చేశాడంటే అసలు ఎంత షాకింగ్ అనిపిస్తుందంటే అసలు ఐదు నెలల పిల్లండి, చిన్న పసి కందు, ఆ పిల్ల భూమి మీదకి వచ్చి ఐదు నెలలు కూడా కాలేదు, అలాంటిది అసలు అలా ఎలా చేశారు? అలా అసలు పెద్ద పాప మీద అయితే పెద్ద పాపకి ఒక సెవెన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ ఉంటాయి అంటండి. అసలు వాళ్ళ అమ్మ ఏమో ఇంట్లో పని చేసేసుకుంటుంది, వాడు డైరెక్ట్గా ఇంట్లోకి అయితే వచ్చాడండి. ఇంట్లోకి వచ్చిన తర్వాత అసలు ముందు పెద్ద పాపని చేద్దామన్న ఆలోచనలో తనైతే వచ్చాడంట. తర్వాత ఏంటంటే ఇంకా పెద్ద పాప కొంచెం ఇప్పుడు చెప్తున్నాం కదా మనం ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఎవరైనా చాక్లెట్స్ ఇస్తే తీసుకోవద్దు, ఎవరైనా పిలిస్తే వెళ్ళొద్దని మనం అయితే చెప్తున్నాం కదా, బ్యాడ్ టచింగ్ అలానే గుడ్ టచింగ్ గురించి. ఆ పిల్ల కొంచెం తెలివిగా తన దగ్గరికి అయితే వెళ్ళలేదంటే ఎప్పుడైతే ఆ పిల్ల తప్పించుకుందో వెంటనే వాడి చూపు అనేది ఉయ్యాల్లో ఉన్న చిన్న పాప మీద అయితే పడిపోయింది. వాడంత మృగమైతే కానీ అంత చిన్న పాపని అంటే ఐదు నెలల పాపని వాడికి చెయ్యాలని ఆలోచన అట్లా వచ్చిందో అసలు. అలాంటి వాళ్ళని అసలు ఇట్లా జైల్లో వేసి శిక్షించే బదులు నా నేనేమనుకుంటానంటే అసలు అలాంటి వాళ్ళని నేనంటే అప్పటికప్పుడు కొంతమంది తప్పుగా అయితే అనుకోవద్దు, నేనైతే కొంచెం ఇప్పుడున్న నాకైతే మాటలు అసలు ఎలా వస్తున్నాయి అంటే నాకైతే అది ప్రైవేట్ పార్ట్ అనేది కోసేసేయాలన్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే అది అనేది చేస్తే రెండు నెక్స్ట్ అంటే మనం చే అంటే మనం తీసుకునే యాక్షన్ ఏంటంటే నెక్స్ట్ వాళ్ళకి భయం అనేది పుట్టాలి. అలా చేస్తే ఇలా చేస్తారు అన్న థాట్ అయితే రావాలి వెంటనే అవతలోడికి. తప్పు చేయాలన్న ఆలోచన వచ్చిన వెంటనే వాడికి ఆ థాట్ వచ్చేలాగైతే శిక్షించాలి.
ఆ! అలా అయితే చేసేయాలండి. ఎందుకంటే నాకు ఒక్కొక్కసారి అనిపిస్తది, ఇలా తప్పు చేసిన వాళ్ళని జైల్లో వేసి కొన్నాళ్ళు వాళ్ళని అలా ఉంచేసి తర్వాత బయటకైతే వదులుతారు కదా! అలా అప్పుడు కూడా కొంతమంది అయితే మారరు. ఏముందిలే తప్పు చేస్తే జైల్లోకెళ్ళి కొన్ని రోజులు అక్కడ ఉండేసి వద్దామన్న థాట్‌లో అయితే ఉంటారు. అలా కాకోకుండా కొన్ని కంట్రీస్‌లో అండి నేను చాలా సార్లు అయితే న్యూస్‌లో అయితే విన్నాను. ఇలాంటి తప్పులు అయితే చేస్తే వెంటనే స్పాట్‌లో అయితే చంపేసేస్తారంట. అలా అంటే వాళ్ళని డ్రెస్ ఏం లేకోకుండా ఊరేగించి చంపేసేస్తారంట. అలా చేస్తే బాగుండు అనిపించిద్ది ఒక్కొక్కసారి అసల. లేకపోతే అలా ఇందాక నేను చెప్పా కదా! అలా అలాంటి ప్రాసెస్ అన్నా చేస్తే నెక్స్ట్ వాళ్ళు ఇలా రిపీట్ చేయకోకుండా అయితే ఉంటారు. అలానే అసలు పెద్దవాళ్ళు అనుకుంటే ఇప్పుడు చిన్న పిల్లలు కూడా అలానే మారుతున్నారు. జనరే ఇప్పుడు ఏంటంటే మన టెక్నాలజీ మారిందని సంతోషపడాలో తెలీదు. లేకపోతే ఆ టెక్నాలజీ వల్ల మన పిల్లలు అంటే కొంతమంది చిన్న పిల్లలు హ్మ్, పాడైపోతున్నారా అని బాధపడాలో కూడా తెలియట్లేదు. ఆడపిల్లల తల్లులు మాత్రం పాపం ఏమంటారంటే ఆడపిల్లలు తల్లులు, ఆడపిల్లలు బలవుతున్నారని బాధపడాలో కూడా తెలియట్లేదండి. బాధపడాల్సొస్తుంది అలాంటి సిట్యుయేషన్. ఇలా అయితే అవుతుంది. చిన్న పిల్లలు కూడా అలా తయారవుతున్నారంటే ఇంకా అసలు మనం ఉన్న ఇది అది ఎటెళ్ళిపోతుందో ఏంటి ఏం అర్థం కావట్లేదు. అసలు ఈ నాకనిపిస్తుంది ఇలాంటి ఆహ్, ఇదిలో ఎందుకు ఉన్నామా అన్నట్లయితే అనిపిస్తుంది. ఒకప్పుడు చిన్న పిల్లలుగున్నప్పుడు అసలు ఇలాంటివనేవే ఉండేవి కాదు. ఆహ్, చాలా వరకు ఆడపిల్లలు, మగపిల్లలు కలిసి ఆడుకునేవాళ్ళు. కానీ అసలు అలాంటి థాట్స్ కూడా వచ్చేవి కాదు. అలాంటి న్యూస్‌లు అసలు విన్నదే లేదు. కానీ ఇప్పుడున్న సిట్యుయేషన్‌లో మాత్రం ఏంటో గాని రోజుకొకటి, రోజుకొకటి పలానా చోట ఇలా జరిగింది, పలానా చోట ఇలా జరిగింది. రోజుకొక కొత్త న్యూస్ అయినా సరే వినాల్సొస్తుంది. అలా అయిపోతుంది ఏంటో కలికాలం. ఏం అలా అలానే చిన్న పిల్లలు గూడా మొన్న రీసెంట్‌గా నంద్యాలలో అయితే ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది గదా! ఆ ఇన్సిడెంట్‌లో గూడా చూసారా? ఎయిట్ ఇయర్స్ పాపని పదిహేను లోపలనే ఉంటారంట వాళ్ళు. అలా చ చాక్లెట్ ఇచ్చి చేసేసిన తర్వాత మళ్ళీ ఆ పిల్లని అసల ఆహ్, కనిపించుకోకుండా మాయం చేసి చంపేశారంట. అసలు వాళ్ళకి అసలు ఆ థాట్ రావటమే ఇది. అలాంటిది అసలు అంత క్రూరంగా ఎలా ఆలోచించారో ఏంటో. ఆ! అసలు ఇప్పుడున్న అలా అయితే జరుగుతుంది. ఈ ఆడపిల్లలు లైఫ్ అనేది ఒక బిజినెస్ లాగా గూడా అయితే చేస్తున్నారండి. కాబట్టి ఇప్పుడు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. చే ఇలా శారీరకంగా ఆనందపడే వాళ్ళు ఒకలా ఉంటే, బిజినెస్ లాగా చేసుకొని అమౌంట్ సంపాదించుకునే వాళ్ళైతే ఒకలాగున్నారు. ఏంటంటే ఇప్పుడు బయటకైతే జాబ్‌కి కానీ, కాలేజెస్‌కి గాని వెళ్తా ఉంటారు కదా! ఇలా మెస్ మెట్రో స్టేషన్స్ దగ్గరైతే చాలా మంది లేడీస్ అయితే వెయిట్ చేస్తా ఉంటారు కదా! ఆహ్, వాళ్ళు డైలీ అయితే అబ్జర్వ్ చేస్తా ఉంటారండి. అబ్జర్వ్ చేస్తూ వాళ్ళని వాళ్ళు ఎక్కడికెళ్తున్నారు, ఎక్కడికొస్తున్నారు అని చెప్పి కొన్ని రోజులుగా వాళ్ళని అబ్జర్వ్ చేసిన తర్వాత వాళ్ళకేంటంటే ఫోటో తీయటమో, వీడియో తీయటమో చేసి వాళ్ళకి ఇంకా అబ్జర్వ్ చేస్తున్నారంటే వాళ్ళ దగ్గర నుంచి ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ కూడా వేరే వాళ్ళ ద్వారా అయితే ఆహ్, వాళ్ళు తీసుకోగలుగుతారు. అలా తీసుకున్నప్పుడు ఏంటంటే ఆహ్, ఇదేంటి ఫోటోస్ గాని, వీడియోస్ గాని తీసి ఆహ్, వాటిని అంటే కొన్ని ఆహ్, ఎలా చెప్పాలి? ఆహ్, వల్గర్‌గా, వల్గర్‌గా అయితే ఆహ్, పెట్టి వాళ్ళ మొబైల్‌కే పంపించి ఇలా బ్లాక్‌మెయిల్ లాగైతే చేస్తున్నారంట. చాలా అంటే చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. మళ్ళీ ఫోటో, వీడియో తీసేటప్పుడు మేము she team నుంచి వచ్చాము. ఆహ్, ఇలా తీస్తాము అన్నట్లుగా వాళ్ళైతే చెప్తున్నారంట. అలాంటి వాళ్ళనైతే ఎవ్వరు నమ్మొద్దు. అలానే మరి ఇంకొకటి ఏంటంటే కొంతమంది ఇలా బస్ స్టాప్లో మనం వెయిట్ చేసేటప్పుడు కానీ, లేకపోతే మెట్రో స్టేషన్స్ దగ్గర వెయిట్ చేసేటప్పుడు పక్క పక్కన ఆడవాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటాం కదా. అంటే కొత్త వాళ్ళైనా సరే ఎక్కడికి వెళ్తున్నావు అమ్మా, ఏంటి నువ్వు ఎక్కడ జాబ్ చేస్తావు ఏంటి అని అయితే అడుగుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ ద్వారా అలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు ఇన్ఫర్మేషన్ అంతా మనం గ్యాదర్ చేసేసుకుంటారు వాళ్ళు. ఇలా సరే పక్కన ఆంటీ కదా, ఈ ఆంటీ ఇలా పరిచయం అయిందని చెప్పేసి వాళ్ళతో ఇన్ఫర్మేషన్ మొత్తం అయితే షేర్ చేయకండి. అలానే బయోడేటా కూడా అస్సలు షేర్ చేయక షేర్ చేయకండి. ఎందుకంటే దాని ద్వారా ఏంటంటే ఇలా వాళ్ళు లేడీస్ని అడ్డు పెట్టుకొని ఇలా లేడీస్ని వేరే చోటకైతే ట్రాన్ ట్రాన్స్ఫర్ ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తున్నారంట. చాలా జాగ్రత్తగా అయితే ఉండాలండి. అలా అయితే అయిపోయింది ఇప్పుడున్న సొసైటీ. అసలు ఇలాంటి వాళ్ళకి అదొకటను. అట్లా తప్పు చేసిన తర్వాత పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళిన తర్వాత పోలీసులు వెనక అయితే వాళ్ళని ఉంచుతారు కదా తప్పు చేసిన వాళ్ళని. న్యూస్లో మనకైతే చూపిస్తారు, మనం చాలాసార్లు చూస్తూనే ఉంటాం. వాళ్ళు తప్పు చేసిన వాళ్ళకి ఎందుకు అలా మాస్క్ వేసి అలా మొహం దాచుతారు? అసలు వాడు తప్పు చేసిండు, వాళ్ళ వాడి మొహం అనేది అందరికీ తెలియాలి, ప్రపంచం మొత్తం చూడాలి వాడిని. వాడు చేసిన తప్పు కాబట్టి వాడి మొహం చూసి అందరు చీయని కొట్టి వాడిని ఎంత ఇది చేయాలంటే అంత ఇది చేయాలి. ఎందుకు అలా మాస్క్ వేసి దాచిపెడతారో నాకైతే ఇప్పటికీ అర్థం కాదు. నేనైతే ఇలాంటి ఇన్సిడెంట్స్ చూసినప్పుడల్లా అనుకుంటాను, వాడు చేసిన తప్పు, అలాంటప్పుడు ఇంకా మొహం దాచడం దేనికి? అందరికీ తెలిస్తేనే అందరూ వాడిని చీ అని పలానా వాడి రిలేషన్ వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు కూడా చీ కొట్టి ఇంకా వాడి బతుకు దేనికి అసలు? అలాంటి ఎందుకు అలా చేస్తారో నాకైతే, అంటే నాకు అంటూ ఒక అలా ఎందుకు చేస్తారో అస్సలు తెలియదు. నాకైతే అలా అనిపించిద్ది. ఇలా మనం ఇంట్లో మన పిల్లలకి ఇంకా ఇలా గుడ్ టచెస్, బ్యాడ్ టచెస్ ఇలా కొన్ని కొన్ని ఇన్ఫర్మేషన్ అయితే చెప్పుకోవాలండి. ఎందుకంటే పలానా వాళ్ళు చాక్లెట్స్ ఇస్తున్నారు తీసుకోకమ్మా, వేరే వాళ్ళు ఇలా నేను తీసుకొని వస్తానన్నా కానీ రాకు అని చెప్పేసి కొన్ని కొన్ని మనం అయితే షార్ట్స్లో అయితే చూస్తున్నాం కదా, కొంతమంది మంచి మంచి ఇన్ఫర్మేషన్ అయితే చెప్తున్నారు. అలాంటి కొన్ని కొన్ని చిన్న చిన్న టిప్స్ని అలానే కొన్ని కొన్ని మంచి మంచి ఇన్ఫర్మేషన్ అయితే మన పిల్లలకి అయితే షేర్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటేనండి, నేను నా రియల్ లైఫ్లో నేను భరించింది ఏంటంటే, నాకు ఫస్ట్ బాబు అయితే పుట్టాడు. సెకండ్ కూడా నాకు బాబు అయితే వద్దనుకున్నాను నేను. ఫస్ట్ బాబు పుట్టాడు కాబట్టి సెకండ్ ఒక ఆడపిల్ల ఉంటే బాగుండు ఇంటికి. నేను కూడా అలానే అనుకున్నాను, ఇంటికి ఆడపిల్ల అనేది ఒక మహాలక్ష్మి లాంటిది అని చాలా అంటే చాలా హ్యాపీగా ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయిన దగ్గర నుంచి నా డెలివరీ అయ్యేంత వరకు రోజు దేవుని ఒక్కటే మొక్కునేదాన్నండి, నాకు ఆడపిల్ల పుట్టాలి, ఆడపిల్ల పుట్టాలి అని చెప్పేసి. అలా అని చెప్పేసి ఆడపిల్ల పుట్టింది. నాకు ఇప్పుడు అదే భయం అనేది నా మనసులో అయితే ఇదవుతుంది. పాప ఎదిగే కొద్దీ ఇంకా అసలు భయం కూడా పెరిగిపోతుంది. ఇప్పుడున్న రోజుల్లో చిన్న చిన్న పాపలని అలా అలా జరుగుతూ ఉంటే తర్వాత అసలు ఇప్పుడే ఇట్లా ఉందంటే ఒక టెన్ ఇయర్స్ తర్వాత అసలు కాలం ఎలా మారిపోద్దో ఏంటో అస్సలు అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు ఉన్న జనరేషన్ బట్టి ఇప్పుడే ఎట్లుందంటే టెన్ ఇయర్స్ తర్వాత ఇంకెలా ఉంటుందో ఏంటో అది తలుచుకుంటుంటేనే భయం వేస్తుంది. అలానే కొంతమంది లేడీస్ చాలా మంది అంటే చాలా అంటే చాలా మంది వరకు చాలా పద్ధతిగా ఎలాంటి వాటికి మనం చాలా దూరంగా ఉంటాము, అలానే చాలా పద్ధతిగా అయితే ఉంటాము. కొంతమంది చూసారా, కొంతమంది లేడీస్ వల్ల కూడా అందరు లేడీస్ మాట పడాల్సి వస్తుంది. అలాంటి వాళ్ళు ఎలా అంటే కొంత మన ఇన్స్టాగ్రామ్లో చాలా వరకు చాలా మంచిగా వీడియోస్ చేస్తారు చాలామంది. కొంతమంది మీరు చూసారో లేదైతే తెలియదు, నేనైతే చాలా వరకు అయితే చూసాను, చాలా వల్గర్గా అయితే చేసే వాళ్ళు కూడా అయితే ఉన్నారు. అలాంటి వాళ్ళ వల్ల కూడా ఆడవాళ్ళందరూ మాట పడాల్సి వస్తుంది. కొంచెం అలాంటి వాళ్ళు కూడా కంట్రోల్లో ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అయితే నేనైతే అనుకుంటున్నాను.
ఈ కాలం ఎటు వెళ్ళిపోతుందో, ఈ సొసైటీ ఎలా ఎప్పటికి మారుతుందో ఏంటో. ఇంతింత she teams ఉన్నా కానీ, లేకపోతే ఇట్లా సెక్యూరిటీ అన్నీ ఉన్నా కానీ, కానీ ఆడపిల్ల జీవితం ఎందుకో అలా అయిపోతుంది అసలు ఏంటో ఏం అర్థం అవ్వట్లేదు. దీనికంటూ ఒక పులి స్టాప్ ఎప్పటికి వస్తుందా అని చాలా భయం వేసింది, భయం వేస్తుంది. ఇప్పుడు కాదు అప్పుడు కాదు, మనకి స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటికీ ఆడపిల్లకి ఫ్రీగా అంటూ ఏం లేదు. ఒకప్పుడు ఆడపిల్లని బయటికి పంపించాలంటే నువ్వు ఆడపిల్లవి, నువ్వు చదువు అవసరం లేదు, ఇంట్లో వంటగదికే నువ్వు పరిమితం అన్నట్లుగా చేశారు. ఇప్పుడు పర్లేదు, ఆడపిల్లలు మంచిగా జాబ్ చేసుకుంటున్నారు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతున్నారు అనుకుని మంచిగా అనుకునే టైంకి మళ్ళీ ఇలాంటి ఇన్సిడెంట్స్ వల్ల మళ్ళీ ఆడపిల్ల లైఫ్ అనేది ఒక ఇంటికే పరిమితం అవుతుందో ఏమో అని చాలా భయం వేస్తుంది. ఇది అంతా దేవుడే చూసుకోవాలంటాడు. అసలు ఇలాంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు మీకేమనిపిస్తుంది అసలు అన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మార్నింగ్ అయితే ఒక వీడియో చూసి నేను ఏడ్చాను కూడా, అసలు ఎందుకు ఆడపిల్ల లైఫ్ ఇలా అయిపోతుంది, రేపటి రోజున మన పిల్లలు పెరుగుతున్నారు, ఒక టెన్ ఇయర్స్ తర్వాత ఎలా ఉంటుంది అని చెప్పేసి ఒకసారి తలుచుకునేసరికి కళ్ళల్లో అసలు నీళ్ళు వచ్చేసినాయి. అలాంటి అంతేనండి, దీనికంటూ ఒక పులి స్టాప్ ఉంటే బాగుండు అని అయితే అనిపిస్తుంది. మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేనండి ఈ వీడియో. బాయ్ అండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుస్తాను.